హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్లకు సంబంధించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఆంధ్రప్రదేశ్ పౌరులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారైతే ఈ సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి సర్వే అనేది ప్రారంభించిందండి. మనం ఈ సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి అప్డేట్ అనేది కొంచెం లేట్గా అయితే చెప్పడం జరుగుతుంది మన ఛానల్లో. ఈ సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి గత నెల రోజుల నుంచి సర్వే అనేది స్టార్ట్ అయిందండి. సంబంధిత సచివాలయంలో విఆర్ఓ గారి లాగిన్లో ఎవరైతే హౌస్ హోల్డ్ ఉండి అలాగే రైస్ కార్డు ఉండి ఎవరికైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పటి వరకు తీసుకోకుండా ఉండున్నారో వీళ్ళందరి పేర్లు కూడా వాళ్ళకి డేటా అనేది ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు వెరిఫై చేసి మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం కోసం సర్వే అనేది చేస్తున్నారండి. ఇప్పటి వరకు గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోకుండా ఉండున్నారో, అంటే గత నాలుగైదేళ్ళలో ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారో వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డ్ సీడ్ అయ్యి ఉన్నదండి. సీడ్ అయ్యి ఉండడం వల్ల వాళ్ళకి వాళ్ళ డేటా ఆటోమేటిక్గా రీఇష్యూ సర్టిఫికేట్లో మీకు ఇమీడియట్గానే సర్టిఫికేట్ అనేది తీసుకోవడానికి వెసులుబాటు అనేది మనకి అందుబాటులో ఉంది. సచివాలయంలో మీరు వెళ్ళిన వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో మీరు రీఇష్యూన్స్ కింద సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చు. సో వీళ్ళు ఏం చేశారంటే రైస్ కార్డులో ఎవరైతే ఇప్పటివరకు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారో, అలాగే హౌస్ హోల్డ్లో ఎవరైతే ఇప్పటివరకు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారో ఇవన్నింటిలో బేరే చేసుకొని క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు కాకుండా తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో ఈ డేటా అంతా కూడా సంబంధిత సచివాలయంలో మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడైతే ఉందో ఆ హౌస్ హోల్డ్కి సంబంధించిన ఆ సచివాలయంలో విఆర్ఓ గారి లాగిన్లో సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్లకు సంబంధించి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్లో ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. వీరికి ఇప్పుడు వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మీలో ఎవరైనా ఇప్పటి వరకు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ తీసుకోకుండా ఉండుంటే మాత్రం సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని ప్రొవైడ్ చేసి మీరు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చండి. ఎందుకంటే రేపటి రోజు ఇప్పుడు అంతా డిజిటలైజేషన్ చేస్తున్నారండి. ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా వన్స్ ప్రతి ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది జారీ చేసిన తర్వాత మీరు ఎప్పటి పడితే అప్పుడు ప్రీవియస్ గా మనం ఏం చేసేవాళ్ళం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా అప్లికేషన్ మనం గవర్నమెంట్ జాబ్కి సంబంధించి అప్లికేషన్ పెట్టుకోవాలన్నా లేకపోతే అడ్మిషన్ ఏదైనా దీనికోసమైనా లేటెస్ట్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు అప్లై చేసుకోవాలంటే డాక్యుమెంట్స్ అన్ని ప్రొవైడ్ చేయాలి, అప్లికేషన్ నింపాలి, సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టాలి, నోటరీ అడుగుతారు, అలాగా లేకపోతే ఆధార్లో అడ్రస్ ఎక్కడైతే ఉందో అక్కడ చేయించుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మిమ్మల్ని అడుగుతూ ఉంటారు రకరకాలుగా. సో రానున్న రోజుల్లో మీకు అటువంటి పరిస్థితి ఉండదు. ఎవరికైతే కంప్లీట్ గా ప్రతి ఫ్యామిలీకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసిన తర్వాత ఈ సర్టిఫికేట్స్ అన్ని డిజిటలైజేషన్ అయిపోతున్నాయి అండి. అప్పుడు మీరు జస్ట్ ఇప్పుడు ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ లేదంటే సచివాలయం మీరు అప్లై చేసుకున్న తర్వాత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మీకు ఆ డేట్ తో ఎవరైతే సంబంధిత తహసీల్దార్ గారు ఉన్నారో వాళ్ళు డిజిటల్ సైన్ అయ్యి మీకు ఇమీడియట్ గా సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం కోసం ఎప్పుడు ఇంకా ఎటువంటి ఇంటరప్ట్ లేకుండా మీకు ఇబ్బంది అనేది లేకుండా చేయడం కోసం ఈ సర్వే అనేది చేస్తున్నారండి. సో ప్రతి ఒక్కరికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేసేస్తే ప్రొవైడ్ చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ తో పని లేకుండా మీరే నేరుగా సర్టిఫికేట్ అనేది ఎప్పుడు మీకు అవసరానికి రీత్యా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి వెసులుబాటు అనేది ప్రభుత్వం కల్పిస్తుందండి. కాబట్టి మీరు ఇది వరకు రైస్ కార్డులో కానీ హౌస్ హోల్డ్లో ఉండి మీరు గత రెండు మూడు సంవత్సరాల్లో తీసుకొని ఉంటే మీ పేర్లు అవసరం లేదు. మీరు రీఇష్యూయన్స్లో ఇప్పటికి కూడా జరుగుతుంది. మీరు వాట్సాప్ గవర్నెన్స్లో అప్లై చేసుకున్నా ఇమీడియట్గా వాట్సాప్లో మీకు పీడిఎఫ్ అనేది జనరేట్ అవుతుంది. అట్ the same time సచివాలయంలో కూడా రీఇష్యూయన్స్ అని చెప్పేసి ఆర్సీ అని చెప్పేసి మీకు నెంబర్ వచ్చి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇప్పటివరకు తీసుకోలేదు కాబట్టి వీళ్ళు చేయించుకోండి. చేయించుకుంటే మీకు కూడా ఈ టైప్లో అందరికి ఇచ్చిన తర్వాత డిజిటలైజేషన్ అయిపోయిన తర్వాత ఇలా పదే పది సార్లు తిరగకుండా మనం ఈజీగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పొందడానికి వెసులుబాటు అయితే ప్రభుత్వం కల్పిస్తుందండి. అక్టోబర్ రెండు నుంచి ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇష్యూ చేస్తారు. కాబట్టి మీరు ఇప్పటి వరకు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ పొంది ఉండకపోతే మాత్రం సంబంధిత ఆధారాలతో మీకు సంబంధించిన సచివాలయంలో కలవండి. కలిసిన తర్వాత సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోండి. ఓకేనండి. ఇవి వర్క్లో ఎలా ఉంటుందంటే విఆర్ఓ గారు, విఆర్ఓ గారి నుంచి ఆర్ఐ, ఆర్ఐ నుంచి తహసీల్దార్ గారికి వెళ్తారు. తహసీల్దార్ గారు అప్రూవల్ అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని క్యాస్ట్లు కాంప్లికేటెడ్ క్యాస్ట్ ఏవైతే ఉన్నాయో అవి జేసీ గారు లాగిన్ వరకు కూడా వెళ్తున్నాయండి. సో వాళ్ళు సంబంధిత పత్రాలన్నీ వెరిఫై చేసి మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. వన్స్ ఇప్పుడు Aadhaar based caste certificate issue చేసిన తర్వాత మీకు ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా సులభతరంగా క్యాస్ట్ సర్టిఫికేట్ పొందడానికి అవకాశం అయితే ప్రభుత్వం కల్పించే యోచనలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.